ప్రమాదం వచ్చినప్పుడు దాక్కోవాలి. ఇప్పుడు భారతదేశంలో క్రైస్తవ సమాజం కొంచెం దాక్కోవలసిన అవసరం ఉంది. పని మానొద్దు, కానీ జాగ్రత్తగా ఉండి పని చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవ సేవకులారా, మీరు ఒక్కరే ఎక్కడికి పోవద్దు, కనీసం 10 మంది పోండి. కనీసం 10 మంది కలిసి ఎక్కడికైనా వెళ్ళండి. సువార్త కానీ ఎక్కడికైనా ఒంటరి ప్రయాణాలు చేయొద్దు. సేవకులను కిడ్నాప్ చేయడానికి మతోన్మాదులు ఒక సైన్యాన్ని తయారు చేశారు. నేను ఆన్లైన్ ప్రకటిస్తున్నాను. నేను ఇప్పుడు పాస్టర్లను, సువార్తికులను కిడ్నాప్ చేయడానికి మతోన్మాదులు ఒక నెట్వర్క్ తయారు చేశారు, సైన్యం తయారు చేశారు. పొంచి ఉన్నారు. అదను చూసి నిన్ను ఎత్తుకుపోతారు. భయపడమని కాదు చెప్పేది, నువ్వు జ్ఞానవంతుడివై జాగ్రత్తగా ఉండాలి. నీ వైపు చూడాలంటే వాడు భయపడాలి. ఒక 10 మంది ఉండాలి తప్పకుండా. పాస్టర్లు, పాస్టర్మ్మలు, విశ్వాసులు అందరూ మీ పర్సులలో ఇంత మిరియాల పొడి, మంచిగా మెత్తగా దంచిన మిరియాల పొడి, ఇంత మంచి ఎర్రటి కారం పొడి పెట్టుకోవాలి. ముఖ పరిచయం లేనోడు వచ్చి కారు ఎక్కువ అది ఎక్కువ ఇది ఎక్కువ అంటే వస్తా సార్ 1 మినిట్ అని చెప్పేసి ఆ కారం పొడి తీసి వాడిని కళ్ళల్లో కొట్టాలి, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయాలి, పోలీసులకు పట్టియాలి వాడిని. ఎస్, జ్ఞానవంతుడైన వాడు అపాయం వచ్చును చూచి దాగుకొనును. నేను చెప్పేది జోకు కాదు, నవ్వుకోవడానికి కాదు. మణిపూర్లో ఏం జరిగిందో, మణిపూర్లో ఏం జరిగింది, అదే సంభవాలు, అవే సంభవాలు తెలంగాణ రాష్ట్రంలో కూడా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో చేయాలి సిద్ధంగా ఉన్నారు. దైవ సేవకులను ఎత్తుకుపోవాలి, చంపాలి, అమ్మాయిలను పాడు చేయాలని. ఎందుకు తెలుసా? వాళ్ళేమో సర్ప సంతానము, మనమేమో స్త్రీ సంతానము యొక్క సైన్యం. ఇది దేవుడు పెట్టిన వైరం, దేవుడు ప్రారంభించిన యుద్ధం, యేసు రెండవ రాకడ దాకా కొనసాగే యుద్ధం. అందుకే నీతిమంతులకు అనేక అపాయాలు కలుగుతున్నాయి. కనుక నీవు నీతిమంతుడివైతే చాలదు, జ్ఞానవంతుడివి కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీతిమంతుడివైన నీవు యేసును ధరించి నీతిమంతుడు అయ్యావు. జ్ఞానవంతుడివి కూడా కావాలి. జ్ఞానము కలిగి ప్రవర్తించాలి. అపాయం వచ్చుట చూచి దాగును. నీతిమంతుడు ఏం చేయాలంటే ఈ అపాయాలను ఎదుర్కోవడానికి వీడు కూడా ఒక రాజకీయ శక్తి కావాలని నేను చెప్తే అర్థం కావట్లేదు జనాలకు. ఏమండి, మొన్న షాద్నగర్లో ఒక దైవజనుణ్ణి ఆరాధన జరిగిస్తుంటే వచ్చి డిస్టర్బ్ చేసి అది గుడి మూయించారు. ఏమండి, చర్చ్ మూయించేశారు, ఇక్కడ పర్మిషన్ లేదు, నడిపించొద్దని. సరే, మనోళ్ళు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ వాళ్ళు అక్కడికి వెళ్ళారు, నా బిడ్డలు వెళ్ళారు. వెళితే అక్కడ పాస్టర్స్ ఫెలోషిప్ ఉన్నది. ఆ పాస్టర్స్ ఫెలోషిప్ వాళ్ళు అంటారు, ఆయన ఒకడే ఒంటరిగా సేవ చేసుకుంటాడండి, మేము పిలిచినా రారండి, ఒక్కనాడు కూడా పాస్టర్స్ ఫెలోషిప్కు రాడు, మేము వచ్చినా మమ్మల్ని రానియడు. అదేమంటే వాళ్ళు రాజకీయాలు చేస్తారు, నాకు ఇష్టం లేదు, మనం పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా అంటే విభజించబడి దూరం దూరం ఉండమనే. నీ భక్తి నువ్వు చేసుకోవయ్యా, నీ సిద్ధాంతం నువ్వు చెప్పుకో, అందరూ కలిసి ఒక్కసారి ప్రార్థన చేద్దాం నెలకొకసారి. నీకు ఎందుకు ఇష్టం లేదు? ఎప్పుడు రమ్మంటే రావు, కలవవు. ఇప్పుడు నిన్ను కొట్టారంటే వాళ్ళు ఎందుకు వస్తారు? ఎవడొస్తాడు? ఎవరి సిద్ధాంతం వాళ్ళది. మనమందరం యేసయ్య బిడ్డలం కలిసి ఒక్కరోజన్నా కలిసి నెలకు ప్రార్థన చేద్దాం, నెలలో ఒక్కరోజన్నా ప్రార్థన చేద్దాం అని జ్ఞానం ఉండాలి. సరే, మేము కేసు పెడతాం, సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్తాం, ఎవరు కొట్టాడు, ఎవరు డిస్టర్బ్ చేశాడు, రాజ్యాంగ ప్రకారం మన హక్కు ఇది, మత స్వాతంత్రం ఉన్నది మన దేశంలో, మేము కేసు పెడతాం, నిలబడతావా? మరి ఖర్చు నాది, మొత్తం నేను రిస్క్ తీసుకుంటా, నిలబడతావా అంటే గొడవలు గిడవలు మాకు ఇష్టం లేదు సార్ అట. అరే గొడవలు ఇష్టం లేకుంటే సేవకు రమ్మని ఎవడన్నాడు? గొడవ ఇష్టం అయితేనే సేవకు రావాలి. అందుకే చెబుతున్నా, మనస్సు మారాలి, నూతనం కావాలి. గొడవలు ఇష్టం లేదు అనుకునే మనసు వదిలిపెట్టాలి. గొడవనే నాకు బిర్యానీతో సమానం అనుకునే మనసు రావాలి. మనస్సు మారాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.